మెదక్ జిల్లా చేగుంట మండలంలో నేడు బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసిన మార్కెట్ కమిటీ చైర్మన్ రాజానాగ్ ప్రవీణ్ కుమార్ మండల కోఆప్షన్ మహమ్మద్ అలీ మరియు జిల్లా నాయకులు విఠల్ రెడ్డి వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలో కష్టపడ్డ వారికి సరైన స్థానం చేయలేదని కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి కార్యకర్తలను పట్టించుకోవడం లేదని మరి మాలాంటి సీనియర్ నాయకులను కూడా గుర్తింపు ఇవ్వడం లేదని అందుకే రాజీనామా చేస్తున్నామని తెలియజేశారు మన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు వారు మన మధ్యలో లేకున్నా కానీ మేము ఇంత కష్టపడి ఆయనను గెలిపించినాం కాని తగిన గుర్తింపు లేకపోవడం చాలా బాధాకరం నాలాంటి నాలాంటి వారికే ఇట్లాంటిది వాళ్ళు ఇట్లా గ గ్రహించలేనప్పుడు మరి సామాన్య కార్యకర్తలను వీళ్ళు ఎలాంటి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా వాళ్ళు మరి నిన్న జరిగినటువంటి మీటింగ్ కానీ మరి ఆయన గెలిచిన తర్వాత దుబ్బాకలో కానీ అక్కడ కృతజ్ఞత సభ పెట్టి మరి ఇక్కడ నుంచి కార్యకర్తలను తరలించకపోవడం మరి ఎవరిని ఇంటిమేషన్ ఇవ్వకపోవడం ఉంటద్దుగా వెళ్ళడం మరి చాలా నిరాశకు గురి చేసింది మరి చాలా మంది కార్యకర్తలు పగలు రాత్రి తేడా లేకుండా మీ గెలు మీ గెలుపు కోసం మేము చాలా కష్టపడ్డం అయినా మీరు మమ్మల్ని గుర్తించలేక మమ్మల్ని చాలా ఇబ్బంది గురి చేసినట్టు అనిపించింది కాబట్టి ఈరోజు ఈ చేగుంట గ్రామంలో మరి బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి మరి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం ఈ విషయంలో నాతో పాటు కార్యకర్తలను సహకరించిన వారందరికీ ధన్యవాదాలు చెబుతూ ఊపిస్తున్నాం ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు బిఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి నేను రాజీనామా చేయడం జరుగుతుంది ఎందుకనగా మన దుబ్బాక శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు కార్యకర్తలను పట్టించుకోవడం లేదు సరైన సమాచారం ఇయ్యక నిన్న పార్టీ మీటింగు చలో నల్గొండ ప్రోగ్రాం కూడా ఎవరికీ చెప్పకపోవడం బాధాకరంగా మారి ఈరోజు మేము రాజీనామా చేయడం జరుగుతుంది అదేవిధంగా కార్యకర్తలను విస్మరించి నువ్వు ఒకసారి ఎంపీ ఎమ్మెల్యే కార్యకర్త లేకుండానే అయినవా ఎమ్మెల్యే గారు దయచేసి ఈ విధానాన్ని మా అనుకోండి ఎందుకంటే ఇది నిన్న నిన్న కూడా చేయకుండాకు వచ్చినప్పుడు కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదు ఎప్పుడు కూడా మేము కష్టపడి నీకు గెలిపించినందుకు మాకు ఈ విధంగా నువ్వు చేయడం మంచి పద్ధతి కాదని ఎమ్మెల్యే గారికి తెలియజేసుకుంటూ అదేవిధంగా మేము కూడా గతంలో సర్పంచి పార్టీ ప్రెసిడెంట్ మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా చేయడం జరిగింది అందరినీ కలిసికట్టుగా ఒక తాటి మీద తీసుకోవడం జరిగింది కానీ ఈ విధంగా విభజించి పాలించే పద్ధతి మేము చేయలేదు మీరు చేయడం కూడా మంచిగా మేము బీఆర్ఎస్ పార్టీ కూడా చేముంట మండలంలో మంచిగా ఉండే అన్నదమ్ము లేకుండా అందరం కలిసిమెలిసి ఉండేటోళ్ళము నువ్వు వచ్చిన తర్వాతనే గ్రూపులు చేసి ఒక మార్కెట్ కమిటీ ఇవ్వలేకపోయినావు ఒక పార్టీ ప్రెసిడెంట్ ఇవ్వలేకపోయినావు మీరు మీకే తెలియాలి అది ఆ గ్రూపులు చేసే ఇలా పార్టీని నాశనం చేసే పరిస్థితి నువ్వు అందుకోసం మనసు బాధించి నేను రాజీనామా చేయడం జరిగింది అదేవిధంగా చేగుంట మండల బిఆర్ఎస్ నాకు నాకు సహకారం చేసిన బిఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ చేగుంట మండల నాయకులకు ముఖ్యంగా ఒడియారం గ్రామ నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా సోల్పే మాజీ ఎమ్మెల్యే సోల్పేట రామ్లింగారెడ్డి గారు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నా తప్పులుంటే క్షమించాలని కోరుకుంటూ ఈ రాజీనామాను మన మెదక్ జిల్లా ప్రెసిడెంట్ గారికి మేము పంపించడం జరుగుతుందని తెలియజేసుకుంటాం నమస్కారం